వందనములు. ఈరోజు పరిశుద్ధ వాక్యములు.
ఈరోజు పరిశుద్ధ వాక్యములు.
తన శరీరమును ద్వేషించువాడెవడు లేడు గాని ప్రతివాడును దానిని పోషించి సంరక్షించుకొనును. ఎఫెసీయులకు ఐదో అధ్యాయము ముప్పై వచనం.
అవును, దేని చేత మనము బాధించబడి ఉన్నామో అందుకు యేసు పాపము చేయు ప్రతి వాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాడు. మన శరీరాన్ని సంరక్షించుకోవడం అంటే మన శరీర అవయవాలను ప్రభువు కొరకు సంరక్షించుకోవడం. ప్రార్థన. స్తుతి స్తుతి. భూమిని ఆకాశం సృజించిన సర్వశక్తి గల తండ్రి, మీకు వందనములు యేసయ్య. ఈ వాక్యం చదువుచుండగా మీరున్నందుకు వందనాలు. ఈ వాక్యం వినుచున్న వారికి ఈ వాక్యాన్ని వాళ్ళ జీవితంలో నెరవేర్చండి. వాళ్ళకున్న అనారోగ్యాన్ని స్వస్థపరచండి. వాళ్ళ ప్రయాణంలో మీరే తోడుగా ఉండండి. ఈ రోజు ఇచ్చినందుకు వందనాలు. ఈ రోజు అంతా కాచి కాపాడమని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. పరలోక తండ్రి ప్రత్యక్షత మినిస్ట్రీ మరియు Nuthana Yerusalem Ministry YouTube channel.
తండ్రి ప్రత్యక్షత మినిస్ట్రీ మరియు Nuthana Yerusalem Ministry YouTube channel.